హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు సండే స్పెషల్ ఫిష్ ఫ్రై చేశానండి. చాలా బాగా కుదిరింది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. నేనైతే ముందుగా అయితే చేపలు తీసుకొని దాని మీద తగినంత కారం అయితే వేస్తున్నానండి. మనకు ఫిష్ ఫ్రైకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా అయితే జీలకర్ర పొడి అయితే వేసాను నేను. అలానే ఇందులోకి మనం కొంచెం గరం మసాలా, అలానే కొంచెం ధనియాల పొడి అయితే వేసేసుకుందాము. ఇలా మనం ఒక తర్వాత ఒకటి అన్నీ అయితే వేసేసుకోవాలి. అలానే కొంచెం బియ్యం పిండి, అలానే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా అయితే వేసేసుకుందాము. ఇలా మనం బియ్యం పిండి కార్న్ఫ్లోర్ వేసి ఫిష్ ఫ్రై చేసుకున్నామంటే పైన క్రిస్పీగా లోపల బాగా మెత్తగా తింటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుందండి. అలానే కొంచెం పసుపు అయితే ఇలా అయితే వేసేసుకుందాము. మనము ఇందులోకి కావాలంటే మనము ఇంకా కొన్ని మసాలా ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే మసాలా అయితే ఎక్కువ వేయట్లేదండి. జీలకర్ర పొడి, అలానే ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసేసాను. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ అయితే ఇలా అయితే పిండేసుకుందాము. మనం ఇలా నిమ్మకాయ వేసుకొని ఫిష్ ఫ్రై మొత్తం మసాలా కలుపుకున్నామంటే మనకు ఈ మసాలా మొత్తము ఆ మసాలా బాగా ఫిష్కి అయితే పట్టేసుకుంటుంది. ఇప్పుడైతే మనం మొత్తం అయితే నీట్గా అయితే దీనికి ఆ మసాలా మొత్తం దీనికైతే పట్టేలాగా కలిపేసుకుందాము. చాలామంది ఫిష్ ఫ్రై కన్నా చేపల పులుసే చాలా ఇష్టపడతారు కదా. ఫిష్ ఫ్రై గురించి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది అసలుకి. మా ఆయనకైతే ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి, తన కోసం అయితే చేస్తున్నాను. చూడండి, మొత్తం అయితే మసాలా అయితే కలిపేసాను. మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మనం ఫ్రై అయితే చేసుకుందాము. మనం కావాలంటే 2 డేస్ తర్వాత కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఒక బాల పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాము. ఒక 2 స్పూన్లు మాత్రమే వేసుకోవాలండి, ఎందుకంటే మనకు తర్వాత ఈ ఆయిల్ అయితే యూజ్ చేసుకోలేము కాబట్టి మనము చూసుకొని అయితే ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే మనం చేపలు అయితే వేసేసుకుందాం. ఇలా అయితే మనము ఆ పక్క ఈ పక్క నీట్గా అయితే దూరగా అయితే కాల్చుకోవాలా. స్లిమ్లోనే కాల్చుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే త్వరగా అరగంటి మారిపోతాయి. మనం నిదానంగా చూసుకొని అయితే కాల్చుకోవాలా. అందులో మనము చేప అయితే దీనికి ప్యాన్కి అయితే అతుకపోతుంది, చూసుకొని జాగ్రత్తగా అయితే తిప్పుకోండి. ఇలా చూడండి, మంచి స్మెల్ వస్తుందండి. మసాలా మొత్తం వేసాం కదా, అందుకే ఆ నూనెలో అయితే ఏగిపోతుంటే మంచి వాసన అయితే వచ్చేస్తుంది. ఇలా ఫిష్ ఫ్రై చేసుకొని రసం చేసుకున్న, టమాటా చారు చేసుకున్న నంచుకొని తినడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి అసలుకి. చూడండి, ఆ పక్క అయితే కొంచెం మొగ్గిపోయింది, ఈ పక్క అయితే వేయించుకుందాము. చూడండి, మనకైతే చేప అయితే మొగ్గిపోయింది. ఇప్పుడైతే కొంచెం పచ్చిమిర్చి అలానే కొత్తిమీర అయితే వేసేసుకుందాం. ఇంకా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఫిష్ ఫ్రై ఈ విధంగా చేసుకొని తినండి, మీకు ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తుంది ఈ DM kitchen. Okay మరి.